ప్రస్తుత కాలంలో ఏ జబ్బులు ఎలా వస్తున్నాయో అర్థం కావడం లేదు. వైద్యులకు కూడా అంతు చిక్కని వ్యాధులు అనేకం వెలుగులోకి వస్తున్నాయి. అయితే ఈ రకంగా అరుదైన వ్యాధుల బారిన పడిన వారిలో ఎక్కువ శాతం చిన్నారులే ఉండడం గమనార్హం. చాలామంది చిన్నారులు పుట్టుకతోనే అరుదైన వ్యాధుల బారిన పడుతుంటారు. అది గుండె, జెనెటిక్ వంటి ఏ ఇతర అనారోగ్య సమస్యలైనా కావచ్చు. అలాంటి సమస్యలతో బాధపడుతున్న చిన్నారులు కోలుకోవాలంటే చాలా కష్టం. దీనికి ఖరీదైన చికిత్స చాలా అవసరం. కానీ ఇది అందరికీ సాధ్యపడదు. ముఖ్యంగా మధ్యతరగతి పేద కుటుంబాలకు చెందిన చిన్నారులు ఇలాంటి అరుదైన వ్యాధుల బారిన పడితే ఇక అంతే సంగతులు. దాతలు సహాయం చేస్తే తప్ప వారి చికిత్సకు మరో మార్గం లేదు. దీంతో చాలామంది చిన్నారులు సరైన చికిత్స అందక మరణిస్తున్నారు. కానీ ఇక మీదట చిన్నారులకు అలాంటి పరిస్థితి ఎదురవ్వకూడదనే తాజాగా హైదరాబాద్ నిమ్స్ ఆసుపత్రి శుభవార్త చెప్పింది. మరి ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అరుదైన జబ్బులతో బాధపడుతున్న ఎంతోమంది చిన్నారులకు హైదరాబాద్లోని నిమ్స్ ఆసుపత్రి శుభవార్త చెప్పింది. పలు రకాల వ్యాధులతో బాధపడుతున్న చిన్నారులకు హైదరాబాద్ నిమ్స్ ఆసుపత్రి యాభై లక్షల రూపాయల ఖరీదైన ఉచిత వైద్యం అందిస్తున్నట్లు ప్రకటించారు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చిన National Policy for Rare Disease అనే పాలసీని ఇప్పుడు హైదరాబాద్ నిమ్స్ ఆసుపత్రిలో కూడా అమలు చేస్తున్నారు. ఇందులో భాగంగానే జన్యు సంబంధమైన అరుదైన వ్యాధులతో బాధపడే చిన్నారులకు నిమ్స్ ఆసుపత్రిలో స్పెషల్ డాక్టర్లు, వార్డులతో పాటు ఖరీదైన ట్రీట్మెంట్ను అందించేందుకు ఏర్పాటు చేశారు. ఇదిలా ఉంటే కేంద్ర ప్రభుత్వం ఈ ఎన్పిఆర్డి పాలసీని అరుదైన జెనెటిక్ జబ్బుల బారిన పడిన చిన్నారులకు చికిత్స అందించేందుకు అందుబాటులోకి తీసుకొచ్చింది. నిమ్స్ హాస్పిటల్లో వివిధ రకాల వ్యాధులకు చికిత్స అందించనున్నట్లు నిమ్స్ డైరెక్టర్ బీరప్ప వెల్లడించారు. నిమ్స్ హాస్పిటల్లోని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ జెనెటిక్ విభాగంలో ఈ డే కేర్ సదుపాయాన్ని అందుబాటులోకి తీసుకొచ్చినట్లు ఆయన పేర్కొన్నారు. ఈ నేపథ్యంలోనే ఒక్కో చిన్నారి చికిత్సకు యాభై లక్షల రూపాయలను సెంటర్ ఫర్ హెల్త్ మినిస్ట్రీ నుంచి నిధులు కేటాయిస్తారని ఆయన చెప్పారు. దాంతో బాధిత చిన్నారులకు ఉచితంగా చికిత్స అందుతుందని తెలిపారు. ప్రస్తుతం గౌచర్ వ్యాధితో బాధపడుతున్న ఇరవై ఆరు మంది పిల్లలకు నిమ్స్లో చికిత్స జరుగుతోందని వైద్యులు చెబుతున్నారు. అలాగే జెనెటిక్ వ్యాధులతో బాధపడే పిల్లలకు లైఫ్ టైం మెడిసిన్ ఇవ్వాల్సి ఉంటుందని ఆయన పేర్కొన్నారు. సాధారణంగా జెనెటిక్ వ్యాధులతో బాధపడే పిల్లలకు వారి బరువు, వయసును బట్టి చికిత్సలు అందించాల్సి ఉంటుందని ఆయన వివరించారు. మొత్తంగా వివిధ రకాలైన వ్యాధులతో బాధపడుతున్న చిన్నారులకు ఇది పెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పాలి. మరి నిమ్స్ ఆసుపత్రిలో ఉచితంగా పిల్లలకు చికిత్స అందించడంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.